ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల కోసము ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసా? అంటే మీటింగులు పెట్టడానికి కానీ ప్రచారాలు చేసుకోవడానికి కానీ ఒక ల్యాండ్ని వెతుకుతూ ఉంది. మరి ల్యాండు మీటింగ్ల కోసం వెతుకుతున్నారో లేకుంటే ఎక్కడ భూములు ఖాళీగా ఉన్నాయో దానికోసం వెతుకుతుండో కూడా అర్థం కాలేని పరిస్థితిలో ఉంది వ్యవహారం. వీళ్ళు వెతుకుతున్న ప్లేసు ఖబ్రస్థాన్ని కూడా వదలట్లేదు congress పార్టీ వాళ్ళు. ఖబ్రస్థాన్ చూడండి, ఆ ముచ్చటను ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఖబ్రస్థాన్పై congress ఆబ్రకదాబ్రా, శ్మశాన రాజకీయం. జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం మైనారిటీలకు రేవంత్ సర్కార్ ధోకా. శ్మశానానికి వివాదాస్పద స్థలం కేటాయింపు. కప్పిపుచ్చుకునేందుకు congress ఇంకో డ్రామా. మరో వివాదాస్పద స్థలం అంటగట్టేలా ప్లాను. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓట్ల కోసం ఉత్తర్వులు. ఖబరస్థాన్పై మైనారిటీలను మభ్యపెట్టే ప్రయత్నం. congress మోసంపై భగ్గుమంటున్న ఓటర్లు. స్థలమిచ్చే ఉద్దేశం లేక డ్రామాలా అని ఆగ్రహం. అయితే వీళ్ళు ఏం చేసిర్రంటే ముస్లింలకు సపరేట్గా ఖబరస్థానాన్ని కేటాయిస్తామంటూ దానిపైన కొత్త డ్రామాలు. అక్కడ కొంత ల్యాండ్ అవపడిందట. ఆ ల్యాండ్ మొత్తము ఆర్మీ వాళ్లకు గవర్నమెంట్ కేటాయించింది. గవర్నమెంట్కి కేటాయిస్తే దాన్ని ఈ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా? మేము మీకు ఇస్తాం ఈ ల్యాండ్ అనుకుంటూ ఖబరస్థాన్ డ్రామాలు చేసింది, శ్మశాన రాజకీయం చేసింది congress పార్టీ. నిజానికి ఎవరైనా సమస్యల మీద మాట్లాడేవాళ్ళని లేకుంటే ప్రచారాలు చేసి మమ్మల్ని గెలిపియండి, ఇది చేస్తాం అది చేస్తాం కూడా చేయాలి. బీసీల రిజర్వేషన్ల పేరుతోటి బీసీలను మోసం చేయడానికి వీళ్ళు ఉన్నారు. ఇంకొకటి ఏంది, ఇప్పుడు మైనారిటీలను మోసం చేయాలి, వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు దండుకోవాలి, మీకు ఖబరస్థాన్ కోసం ప్రదేశాన్ని కేటాయిస్తాం అనుకుంటూ చెప్తా ఉన్నారు ఈ ప్రభుత్వం వాళ్ళు. కొద్దిసేపేమో ఈ ఖాళీ ప్లేస్లో మీటింగ్ పెట్టడానికి చెప్తారు, కొద్దిసేపేమో మైనారిటీలకు ఈ యొక్క భూమిని కేటాయించి ఖబరస్థాన్ కోసం మీకు ల్యాండ్స్ ఇస్తాం, మమ్మల్ని గెలిపించండి అనుకుంటూ మాట్లాడడం జరిగింది. తీరా చూస్తే ఆ ల్యాండ్ ఎవరిది? తీరా చూస్తే ఆ ల్యాండ్ ఏమో ఆర్మీ జవాన్ల యొక్క ల్యాండ్. అది అక్కడ వివాదాస్పదమే. ఇంకో చెట్టులో ఆడ ఖాళీ ల్యాండ్ అవపడితే అక్కడ కూడా అదే. అంటే వీళ్ళంతా ఎన్నికల కోసం డ్రామాలు చేస్తూ ఉన్నారు. చూశారా congress పార్టీ ఎంత గొప్పగా. మరి ప్రభుత్వ అధికారంలో ఉండగా అదే జూబ్లీ హిల్స్లో maganti gopinath గారు మరణించిన తరువాత మీరు అక్కడే ఖబరస్థాన్ని, మీ ప్రభుత్వమే కదా ఉంది, ఎన్నో వేల కోట్ల రూపాయలు ఉన్నాయి ఖజానాల, మరి తీసుకొచ్చి ఎక్కడో ఒక చోట ఖబరస్థాన్ ల్యాండ్ని ఇచ్చేసి ఆ యొక్క మైనారిటీస్ వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా, ముస్లిమ్స్ వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. ఇయ్యరు. ఎందుకంటే ఆకాశాల్లో మేడలు కట్టే రకం వీళ్ళు, ఆకాశాల్లోనే మేడలు కడతారు, నిజ స్వరూపంలో కట్టరు. గట్లుంటుంది ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క పార్టీతోటి.